యూట్యూబర్ శంకర్కు కోర్టు జ్యుడిషియల్ రిమాండ్ విధించింది. దీంతో అతన్ని పోలీసులు చంచల్గూడ జైలుకు తరలించారు. ఓ మహిళ తనను లైంగిక వేధించాడని ఆరోపిస్తూ పోలీసులకు ఫిర్యాదు చేసింది. ఈ ఫిర్యాదు ఆధారంగా శంకర్ను అరెస్టు చేశారు. తన భర్తతో విడాకులు తీసుకున్న తర్వాత శంకర్ తనకు మాయమాటలు చెప్పి లోబరుచుకున్నట్లు ఆ మహిళ ఫిర్యాదులో పేర్కొన్నారు. తాను పార్ట్ టైం లెక్చరర్గా పనిచేస్తున్న సమయంలో పెళ్లి చేసుకుంటానని మోసం చేసినట్లు చెప్పారు. పెళ్లి ప్రస్తావన తెస్తే సోషల్ మీడియాలో బయటపెట్టాడని ఆ మహిళ ఫిర్యాదులో పేర్కొన్నారు. తన తెలంగాణ పిల్ల అనే ట్విట్టర్ అకౌంటును హ్యాక్ చేసినట్టు ఆమె ఆరోపించారు. తనకు ఇద్దరు పిల్లలున్నప్పటికీ ప్రేమిస్తున్నానని నమ్మించి మోసం చేసినట్టు ఆ మహిళ ఫిర్యాదులో పేర్కొన్నారు. తన వ్యక్తిత్వాన్ని కించపరిచేలా సోషల్ మీడియాలో అసత్య ప్రచారాలు చేస్తున్నాడని ఆ యువతి అంబర్పేట పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసింది. దీంతో రంగంలోకి దిగిన అంబర్పేట పోలీసులు శంకర్ను తన నివాసంలోని అదుపులోకి తీసుకున్నారు. గతంలో కూడా శంకర్పై పలు కేసులున్నట్లు పోలీసులు గుర్తించారు. అనంతరం పోలీసులు శంకర్పై IT యాక్ట్తో సహా పలు సెక్షన్ల కింద కేసు నమోదు చేసి కోర్టులో హాజరుపరిచారు. యువతి ఫిర్యాదును పరిశీలించిన కోర్టు శంకర్కు పద్నాలుగు రోజుల జ్యుడిషియల్ రిమాండ్ను విధిస్తున్నట్లు తెలిపింది. దీంతో పోలీసులు శంకర్ను చంచల్గూడ జైలుకు తరలించారు. న్యూస్ లైన్ అనే ఈ యూట్యూబ్ ఛానల్ గత కొంతకాలంగా రాష్ట్ర ప్రభుత్వానికి వ్యతిరేకంగా ప్రసారాలు చేస్తుంది. హైదరాబాదులోని ఆయన నివాసంలో జరిగిన ఈ సంఘటన మీడియా వర్గాలను మరియు ఆయన అనుచరులను దిగ్భ్రాంతికి గురిచేసింది. యూట్యూబర్ శంకర్ను అరెస్టు చేయడానికి వచ్చినప్పుడు ఆయన పలు కారణాలతో ఆలస్యం చేసే ప్రయత్నం చేయడంతో పోలీసులు హెచ్చరించారు. బ్రష్ చేసుకోవటానికి, రెడీ అవ్వటానికి అంటూ ఆయన రెండు మూడు గంటల పాటు పోలీసులు నిరీక్షించేలా చేశారు. చివరకు పోలీసులు కారులో బలవంతంగా ఎక్కించాల్సి వచ్చింది. ఇది అరెస్టా, కిడ్నాపా? ఎవరు తీసుకుపోతున్నారు, ఎక్కడికి తీసుకుపోతున్నారో చెప్పరు. ప్రభుత్వ వైఫల్యాన్ని ఎత్తిచూపుతున్న సోషల్ మీడియాను జర్నలిస్టుల గొంతు నొక్కాలని చూడడం మీ మూర్ఖత్వ నిదర్శనం. శంకర్ అరెస్ట్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. ఫాలోవర్స్ అయితే శంకర్ను సోషల్ మీడియా పోస్టుల కేసులో కాకుండా ఓ మహిళ ఫిర్యాదుతో అరెస్టు చేశారు. అయినా తప్పుడు ఫిర్యాదులతో అరెస్టు చేయించారని ఆరోపిస్తున్నారు. అయితే కాంగ్రెస్ నేతలు మాత్రం జర్నలిస్టులని నీతులు చెబుతూ ఇలాంటి తప్పుడు పనులు చేస్తున్నారని విమర్శిస్తున్నారు. తన బహిరంగ జర్నలిజం మరియు న్యూస్ లైన్ తెలుగులో చురుకైన ఉనికికి పేరుగాంచిన శంకర్ సోషల్ మీడియా ప్లాట్ఫామ్లలో గణనీయమైన అనుచరులను కలిగి ఉన్నారు. అతని అరెస్టు వార్త జర్నలిస్టులు, మీడియా నిపుణులు మరియు నెటిజన్లలో సంచలనం సృష్టించింది. చాలామంది ఈ కేసుకు సంబంధించిన అధికారిక నవీకరణల కోసం ఎదురుచూస్తున్నారు. యూట్యూబర్ శంకర్ బీఆర్ఎస్ పార్టీకి అనుకూలంగా ఉంటారు. ఆయన కాంగ్రెస్ పార్టీపై తీవ్ర పదజాలంతో పోస్టులు పెడుతూ ఉంటారు. అందుకే యూట్యూబర్ శంకర్ను పోలీసులు అరెస్టు చేశారని బీఆర్ఎస్ నేతలు ఆరోపిస్తున్నారు. ప్రశ్నించినందుకే అరెస్టు చేశారని, we stand with Shankar అని సపోర్ట్ చేస్తున్నారు.